శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం బండ్రేవు గ్రామం కేతిరెడ్డి గారిపల్లి వాస్తవ్యులు కళాకారిణి భాగ్యమ్మ రమణ దంపతుల గృహప్రవేశం సందర్భంగా తంబళ్లపల్లి మండలం గోవిదిని గ్రామం కొత్తపల్లి కళాకారులు మరియు మల్లయ్యకొండ మాజీ ధర్మకర్త కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గానం చేయగా బృందగానం గురువిరెడ్డి, మల్రెడ్డి తదితర కళాకారులు డప్పు చంటి, తబలా సుధాకర్ రెడ్డి, హార్మోనియం కొట్టాల నరసింహులు. కైలాస శంకర పార్వతీ పరమేశ్వర. మల్లయ్యకొండ మాజీ ధర్మకర్త శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి ప్రధాన కార్యవర్గం శివార్త విలేకరి కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గానం.
శ్రీ చంద్రమౌళీశ్వర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ చంద్రమౌళీశ్వర.
కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ చంద్రమౌళేశ్వర. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ చంద్రమౌళేశ్వర.
గంగ యమున సరస్వతి తుంగభద్ర కావేరి,
గంగ యమున సరస్వతి తుంగభద్ర కావేరి,
గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి,
గంగ యమున సరస్వతి తుంగభద్ర గోదావరి,
చంద్రభాగ నర్మదా కావేరీ శంకర,
చంద్రభాగ శంకర కావేరీ శంకర,
చంద్రభాగ నర్మదా కావేరీ శంకర.
చంద్రభాగ నర్మదా కావేరీ శంకర.
ఇన్ని నదుల నీలోన ఇమిడి ఉండగా,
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 విశ్వరూపము చూపవయ్య శంకర,
విశ్వరూపము చూపవయ్య శంకర. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ చంద్రమౌళేశ్వర.
ఓం గణనాథాయ ఓం గణరూపాయ
ఓం గణనాథాయ ఓం గణరూపాయ.
ఓం గణనాథాయ ఓంకార రూపాయ
ఓం గణనాథాయ ఓంకార రూపాయ.
ఓంకార రూప శివశంకర
ఓంకార రూప శివ శంకర.
ఓంకార రూప శివశంకర
ఓంకార రూప శివ శంకర.
నీ పంచాక్షరి పఠన చేయువారలా,
నీ పంచాక్షరి పఠన చేయవారలా.
నీ పంచాక్షరి పఠన చేయవారలా,
నీ పంచాక్షరి పఠన చేయవారలా.
జ్ఞాన సార్థకంబు చేయరా శంకర,
నీకు సార్థకంబు చేయరా శంకర. కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ చంద్రమౌళీశ్వర.
మరణ కాలమందు నేను మరుతునేమో గాని,
మరణ కాలమందు నేను మరుతునేమో గాని.
మరణ కాలమందు నేను మరుతునేమో గాని,
మరణ కాలమందు నేను మరుతునేమో గాని.
మరుపురాని వరాలివ్వు శివశంకర,
మరపురాని వరాలు శివ శంకర.
మరుపురాని వరాలివ్వు శివశంకర,
మరపురాని వరాలు శివ శంకర.
నీ మాయతోన భక్తుల పలకరింపరా,
నీ మాయలో భక్తుల పలకరింపరా.
నీ మాయతోన భక్తుల పలకరింపరా,
నీ మాయలోన భక్తుల పలకరింపరా.
ముక్తి మార్గము చూపవయ్య శంకర,
ముక్తి మార్గము కైలాస శంకర..పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర శ్రీ చంద్రమౌళీశ్వర.
ఓం నారాయణ ఓం నమ శివాయ.